అది ఒక్కరి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు కదా.
ఎందుకంటే ఆయన చెప్పాడంటే చేయడంతే, నువ్వు చెప్పేవి చేయాలన్నాను, అందుకని నచ్చలా. ఆయన చెప్పింది అయితే చేయడు. నువ్వు చెప్పావు కదా నువ్వు చెప్పావు కదా అంటే తీసుకెళ్ళేసేయండి అని చెప్పాడు పోలీసులకి, అంతే. అది జరిగింది. బై the way, ఇవాళ నాకు బెయిల్ వచ్చి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది.
కేకే కట్ చేస్తారు సార్.
సార్, మా ఋషికొండలో నాలుగు వందల కోట్ల పైచిలుకుతో బిల్డింగ్లు కట్టున్నారు.
కట్టారు కదా.
ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడితే దాని స్టేటస్ ఏంటి అసలు? ఇప్పుడైతే ఆయన అయితే ఏదో
క్యాంప్ ఆఫీస్ అన్నారు.
ఆయన అయితే ఆయన ఇక్కడికి వచ్చేది లేదు. సో మరి దాన్ని ఏం చేయాలి, అంత అందంగా నిర్మించారు కాబట్టి మరి అది chandrababu naidu గారు డిస్క్రిప్షను.
లోపల వాష్రూమ్స్, ట్యాప్స్ కూడా లక్షల్లో తెప్పించారు.
అవును, గోల్డ్ కోటింగ్ అంతా కూడా ఉందంట. మరి ఏం మరి అది chandrababu naidu గారి డిస్క్రిప్షన్ అది. మరి దాన్ని అయితే సక్రమంగా ఆయనకిలాగా కూల్చే టైప్ అయితే ఈయన కాదు, ఈయన కట్టే టైప్ తప్పితే కూల్చే టైప్ కాదు. సో డెఫినెట్గా దాన్ని దాని నుంచి ఎలాగా మైలేజ్ తీసుకోవాలి అనే దాని మీదే chandrababu naidu గారు ఆలోచనలు ఉంటాయనేది నా అభిప్రాయం.
Sir last question sir, sir last question sir.
డెఫినెట్గా కూల్చరు. Last question మీకే అందరికీనా?
అంటే వాళ్ళు కూడా మనతో పాటు చాలా మంది వెయిట్ చేస్తారు.
అందుకనే
బొత్స ఆల్రెడీ, బొత్స మంత్రి గారు ఆల్రెడీ ఆయన ఒక స్పష్టంగా చెప్తున్నారు, రాజధాని ఇక్కడే ఉంటుంది, ఆయన ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు, మేము ఆల్రెడీ బిల్డింగ్లు కూడా చూస్తాం, అది మీకు త్వరలో వెల్లడిస్తాం.
అదేనండి, రేపు నాలుగో తారీఖు మొత్తం రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఐదవ తారీఖు అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, బొత్స గారు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోతాయి. ఆ మాటలకు విలువ ఉండదు, ఆ మాటలకు విలువ ఉండదు.
సార్ దీని కంటిన్యూషన్ సార్, ఆయన పార్టీ కూడా మారుతారు, టీడీపీలో జాయిన్ అవుతున్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో కనిపిస్తుంది.
ఏమో బొ బొత్స గారు పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, నాకు మంచి మిత్రులు. ఇప్పుడు కూడా బొత్స గారు నేను ఎదురుపడితే పార్టీలు ఏదైనా మేము ఆప్యాయంగా పలకరించుకుంటాం. ఆయన పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, ప్రజల్లో గౌరవ మర్యాదలు ఉన్న నాయకుడు. సో కాబట్టి ప్రజలు ఆ పార్టీ పోయినా ఈయన రాజకీయాల్లో ఉండాలని ప్రజలు కోరుకుంటే ప్రజల కోసం ఆయన ఏమన్నా సరైన నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, తప్పే ఉందా?
ఉండొచ్చు చర్చలు చర్చలు జరిగాయా ఏమన్నా మీకు వచ్చిందా?
నాకు తెలియదు, అంత చర్చలు జరిపే రేంజ్ నాది కాదు. బట్ విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు పదిహేను లక్షలకు గాను నాకు పది లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచే ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి?
ఏం చెప్పగలం? పాలుగారిని కాదనగలమా? సో అలాగా ఎవరు ఎవరు వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ దెబ్బకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
అలాగే పాల్ గారు సీసీ ఫుటేజ్ ఇమ్మని చెప్పేసి, సీసీ ఫుటేజ్ లింక్ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు సార్. స్ట్రాంగ్ రూమ్ లో సీసీ ఫుటేజ్ లింక్.
పాల్ గారు ప్రజాసేవకుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజు గారు ఏమీ ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు, సంతోషం. ఎందుకంటే నెగ్గిది వీళ్ళు కాబట్టి అంతకుమించి ఏం లేదు. పాల్ గారిని ఈ విషయంలో అభినందించాలి. ఎందుకంటే ఆయనకి ఓట్లు ఉన్నా లేకపోయినా పక్క వాళ్ళ కోసం ఆయన పడుతున్న పాటలు డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి.
సార్, జగన్ గారు లండన్ వెళ్ళే ప్రయాణాన్ని ఏ విధంగా చూస్తారు?
ఆయన వ్యాపారం నిమిత్తం వెళ్ళాడండి, తర్వాత కొంచెం వైద్యం నిమిత్తం కూడా వెళ్ళినట్టుగా చెప్తున్నారు. వ్యాపారం వైద్యం రెండింటి మీద వెళ్ళారు ఆయన.
వైద్యం అంటే
ఆయన అతి అతి అతిభేద అతిభేద ముఖ్యమంత్రి, నిత్యం పెత్తందారులతో పోరాడే పేదవాడు, గంటకు పన్నెండు లక్షల రూపాయల చార్టర్ ఫ్లైట్లో, మరి అది ప్రభుత్వం ఖర్చో సొంత ఖర్చో మనకు తర్వాత బిల్స్ వస్తాయి కానీ తెలీదు. మరి ఆయన వెళ్ళాడు అంటే మరి ఆయన గురించి మరి ప్రజలు ఏమనుకుంటారు, అసలు ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడు అనేది అర్థం కావట్లా.
సార్, వైద్యం అంటే ఏంటి సార్? ఏ వైద్యం మీద వెళ్ళారు?
అంటే హెల్త్ ఏంటి ప్రాబ్లం? మీరు అకార్డింగ్ your knowledge.
అంటే ఫలానాది ప్రాబ్లము అని మనం అనుకుంటే అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. కానీ ఆయన బొమ్మలు వేసుకునే విధానం అంటే మన డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, మన డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, ఇటువంటి బర్త్ సర్టిఫికెట్ల మీద కూడా ఆయన ఫోటోలు వేసుకుంటాం. ఇంకా ఏంటి మన ఈ పొలం సరిహద్దు రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం. ఇవన్నీ చూస్తే దానికి మెడికల్, ఇక్కడ డాక్టర్లు కూడా ఉండుంటారు కొంతమంది, మెడికల్ డైరెక్టరీలో దాన్ని నార్సిసిజం అని అదొక మానసిక వ్యాధిగా పేర్కొంటారు. ఆయనకి ఆ వ్యాధి ఉందని అందరూ భావిస్తున్నారు కాబట్టి బహుశా ఆ వ్యాధి తనను తాను అమితముగా ప్రేమించుకుని వాడిని నార్సిజం అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నాడని చెప్పి చెప్తారు. అదొక అబ్సెషన్ అన్నమాట. అతని మొహం తప్పితే ఇంకెవడి మొహం చూడలేడు. సో అలాగా మీకు ఎందుకు అక్కర్లా, మీరు జస్ట్ టెలిఫోన్ తీసి నార్సిసిజం అని కొట్టండి. అది ఎందుకు వచ్చింది అంటే సమ్టైమ్ పద్నాలుగో సెంచరీలోనో ఎప్పుడో ఒక అతను, ఒక ప్రిన్సు అతని మొహం అతను అంటే అప్పటికి ఇంకా అద్దాలు కూడా వచ్చి మిర్రర్ కూడా రాక ముందు రోజుల్లో అనుకుంటా, నీళ్ళల్లో తన ప్రతిబింబాన్ని తరచూ చూసుకుని చూసుకుని మురిసి మురిసిపోయేవాడట. అతను ఆ ప్రాసెస్లో సడన్గా నీళ్ళల్లో పడి చనిపోయాడు. ఆ తర్వాత ఆ తనను తాను చూసుకొని ఆనందించే ఆ రుగ్మతకి నార్సిసిజం అని అతని పేరు కూడా సమ్ ఆ పే దానికి దగ్గరగా ఉంటుంది. అలాగే అప్పుడు మావో గారి ఇజంకి మావోయిజం అని ఎలా పెట్టారో అతనుకున్న ఆ వ్యాధికి నార్సిసిజం అని పెట్టడం జరిగింది. సో దాని నిమిత్తం అని కూడా కొందరు అంటున్నారు. అది అది నిజం కావచ్చేమో అని ఈ బొమ్మలు చూస్తే నాకు అనిపిస్తుంది.
సార్, కూటమి అధికారంలోకి వస్తే
ఎందుకంటే ఎవరో కూడా మన డాక్యుమెంట్ మీద ఉంటే మన బొమ్మ ఉండాలి, లేదంటే గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉండాలి తప్ప ఇవాళ ఉండి రేపు పోయి వాడు బొమ్మ వేసుకుంటాం అనేది అది ఎక్స్ట్రీమ్ అనమాట. అది పెర్వర్షన్కి అది పీక్. సో కాబట్టి మీరు అడిగారు కదా, అదే ఉండొచ్చు అని అనుకుంటున్నాను.
కూటమి అధికారంలోకి వస్తే chandrababu గారు ఎప్పుడండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు? ఏమైనా సమాచారం ఉందా మీకు?
అది వారి వారి నక్షత్రాన్ని బట్టి ఫిక్స్ చేసుకుంటారండి. జనరల్గా తొమ్మిదవ తారీఖు మంచి రోజు అని చాలామంది అంటున్నారు. అంకెగా కూడా తొమ్మిది అనేది మంచి అంకె. మరి chandrababu naidu గారి ఆస్థాన విద్వాంసులు ఏం చెప్పారో ఇంకా నాకైతే తెలీదు. బట్ డెఫినెట్గా ఎందుకంటే ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలకి నాలుగో తారీఖు రిలీఫ్ వచ్చినా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే అదొక కంఫర్ట్ కాబట్టి ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలు అంత తొందరగా ఊపిరి తీసుకుంటారు.
సార్, మీ సీటు విషయంలో ఎక్కువ టైం తీసుకోవడానికి గల కారణం మీరు ఏమనుకుంటున్నారు?
సార్, ట్రిపుల్ ఆర్ గారు ఉండిలోని
కారణం మీరు అందరూ ఏమనుకుంటున్నారో నేను అదే అనుకుంటున్నా. నాకు ఎస్ నేను ఎంపీగా ఎంపీగా వెళ్ళాలనుకున్నా, మరి అదృష్టమో దురదృష్టమో మరి టైం చెప్తుంది. మరి భగవంతుడు నాకు ఎమ్మెల్యే రాశాడు, నేను ఎంపీ కావాలనుకున్నా.
సార్ ఉండిలో ట్రిపుల్ ఆర్ గారి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టబోతుందా? ఎంత మెజార్టీతో కొట్టబోతుంది?
మెజారిటీ అంటే బ్లాక్ బస్టర్ బాగా మెజారిటీ కొట్టుండేవాడిని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైసీపీ వైసీపీ ఫండ్ చేసి ఒక తెలుగుదేశంలో రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన వారిని అది వశపరుచుకునో లోపరుచుకునో లేకపోతే ఈయన వెళ్ళిపోయాడు, what ever it is, ఆయన్ని పోటీగా పెట్టి చాలా ఓట్లు చేల్చాలి అనుకున్నారు. కానీ కొద్దిపాటి ఓట్లు అయితే ఆయన చేల్చగలిగాడు. ఎందుకంటే ఆర్థిక సాయం చాలా అతిగా అందించాడు కాబట్టి ఏదో గుడ్లో మెల్ల కొంత మెజారిటీ తగ్గవచ్చు. ఏదైనా ముప్పై వేలు పైనే మెజారిటీ ఉంటుంది.
సార్,
Land titling act G O number మూడు వందల మూడు ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
Sir sir
కేంద్ర ప్రభుత్వం ఫాలో చెప్పిందే ఫాలో అవుతున్నామని రాష్ట్రాలు చెప్తా ఉన్నాయి, దానికి సంబంధం
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి కేంద్ర ప్రభుత్వం చెప్పిన దానికి సంబంధం లేదండి. ఎవడో కూడా నీ బొమ్మను వేసుకొని ఎవడైనా చెప్తాడా? ముఖ్యమంత్రి బొమ్మ వేసుకోమని బుద్ధున్నాడు ఎవడైనా చెప్తాడండి? ఒక కరెక్ట్ టైటిలింగ్ సిస్టమ్ క్రియేట్ చేయండి, రీసర్వే చేయండి, డిస్ప్యూట్లు లేకుండా అని ఒక చిన్న సూచన చేస్తే దానికి ఈ ప్రబుద్ధులు ఇలాగా ఒక లక్ష ఎకరాలు కొట్టేయటం ఎలా అనే ఆలోచనతో చేసిన ప్రక్రియ ఇది. వీళ్ళు చేసింది ఏంటంటే, గతంలో వైజాగ్లో తాలూకా ఆఫీసులు అవి ఇవి తాకట్టు పెట్టారు కదా, అలాగే పాలిటెక్నిక్లు అన్నీ ఆ రకంగా ప్రజల ఆస్తిని తాకట్టు పెట్టి, ప్రభుత్వం దగ్గర ఒరిజినల్స్ ఉంటాయి, ఈ ఏరియాని మొత్తం తాకట్టు పెట్టి బయట నుంచి అప్పు తీసుకోవడానికి ఒక ముత్తూట్ ఫైనాన్స్లో మనం బంగారం పెడతాం. మనకు డబ్బులు ఎలా ఇస్తున్నాడు అతను? ఆ బంగారాన్ని వేరే వాడికి చూపెట్టి తక్కువ వడ్డీకి రుణం తీసుకుని మనకు కాస్త ఎక్కువ వడ్డీకి మార్జిన్ వేసుకుని ఇస్తారు. అలాగా మన భూముల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకుని ఆ అప్పుతో కొన్ని బటన్లు నొక్కి, ఇప్పుడు జనవరిలో బటన్ నొక్కాడు, ఇప్పుడు తెలిసింది, బటన్ నొక్కా బటన్ నొక్కా అంటే మొన్నటిదాకా డబ్బులు రాలే, ఇప్పుడు కూడా రాలా, బిల్స్ ఇచ్చుకుంటున్నారు. ఎందుకు అతను బయటికి వెళ్ళేటప్పుడు నూట యాభై ఒకటి అన్నాడు అని ఆలోచిస్తే నూట యాభై ఒకటి పైన వస్తాయని ఈ అధికారులు ఇతను చెప్పినట్టు రూల్ ప్రకారం చెల్లిస్తే ఆ బిల్లులు ఏమీ చెల్లించడానికి లేదు, ముందు ఉన్నాయి చాలా ఉన్నాయి, ఈ క్లియరెన్స్ చేయవలసినవి ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు కదా, నేను బటన్ నొక్కాలనుకుంటున్నాను వీళ్ళు అడ్డం పడుతున్నారని, అది ఇచ్చేస్తే గొడవ లేదు. కానీ అది ఇవ్వట్లా. పద్నాలుగు వేల కోట్లు ఆయన బిల్లులు క్లియర్ చేసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అది పాటించాలి అంటే ఆఫీసర్లకు కూడా ఒక నమ్మకం కలగాలి, తప్పు చేయాలంటే మళ్ళీ నేనే వస్తున్నాను కాబట్టి మీకేమి ఇబ్బంది లేదు అని ఒక నమ్మకం కలిగించడం కోసం వన్ ఫిఫ్టీ వన్ అని ఒక ఫిగర్ చెప్పేసి పోయాడు.
అది ఈసీ ఆపారు కదా సార్, పద్నాలుగు వేల కోట్లు ఆపారు.
ఈసీ ఆపి ఆపి ఏమన్నారు, పద్నాలుగు తర్వాత ఇచ్చుకోమన్నారు, పద్నాలుగునే ఇచ్చుకోవచ్చు అన్నారు, ఇవ్వట్లేదుగా. పన్నెండు వందల కోట్లు ఇచ్చారు అంతే, మిగిలిన పదమూడు వేల కోట్లు ఇవ్వలా. ఎందుకు ఇవ్వలా? అవి వేరే బిల్స్ ఇవ్వటం కోసం. సో ఆయన వెళ్ళిపోయే ముందు ఎందుకు చెప్పాడు అన్ని సీట్లు అని అంటే, కేవలం ఆ బిల్స్ చెల్లింపు కోసం, ఆ కంఫర్ట్, ఆఫీసర్లకి కంఫర్ట్ ఇవ్వడానికి చేసిన ప్రక్రియ అది.
sir మీరు సార్
ఆయన ఓడిపోతాడని ఆయనకు తెలుసు,
సార్ మీరు గెలుస్తున్నారు, మీ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటున్నారు, మీకు స్పీకర్ రావాలని చెప్పి తెలుగుదేశం నాయకులు బలంగా కోరుకుంటున్నారు.
నేనైతే అనుకోవట్లే.
ఏ ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు అప్పుడు ప్రతిపక్షానికి? ఏ పనిష్మెంట్ ఇవ్వబోతున్నారు?
నాకు తెలిసి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కాలే పెట్టడు, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన కాలు పెట్టడు, ఆయన తట్టుకోలేడు.
ఇబ్బంది పెట్టారు
అతని స్వభావం నాకు అవగాహన ఉంది, అతను అవమానం తట్టుకోలేడు, రాడు అసెంబ్లీకి అయితే ఆయన రాడు.
మీరు హోమ్ మినిస్టర్ అవ్వాలండి.
Sir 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 after counting తర్వాత అల్లర్లు జరుగుతాయని చెప్పి నిఘా సంస్థలు కూడా ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేశారు. దీని వెనకాల దీని వెనకాల ఆంతర్యం ఏంటి?
అవునండి, గట్టిగా చెప్పారు.
ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేసే అవకాశం ఉందా?
అంటే డెఫినెట్గా అల్లర్లు చేసే అవకాశం కొన్ని చోట్ల తప్పకుండా ఉందండి. కానీ పోలీస్ వ్యవస్థ ఇప్పుడు కొంచెం పటిష్టంగానే ఉంది. అంటే అల్లర్లు చేయాలన్నా కూడా అంటే పన్నెండింటికే ఆ పార్టీ వాళ్ళు పూర్తిగా అల్లరైపోతారు. ఇంకా అల్లరి చేయాలన్నా కూడా ఓపిక ఉండదు అనేది నా అభిప్రాయం.
అది ఏబి వెంకటేశ్వర విషయంలో కూడా సిఎస్ ఎందుకు అంత కఠినంగా వ్యవహరిస్తున్నారు? దీనికి ఏమైనా ఫుల్ స్టాప్ పడే అవకాశం కనిపిస్తుంది?
ఫుల్ స్టాప్ అయితే పడదండి. అది ముప్పై ఒకటో తారీఖు ఆయన రిటైర్ అవుతున్నారు.
ఈరోజు కోర్టుకు వెళ్ళారు సార్, మళ్ళీ
మళ్ళీ కోర్టుకు వెళ్ళినా ఏమవుతుంది, మళ్ళీ వాయిదా వేస్తారు, అంతకని ఏమవుతుంది.
మళ్ళీ కోర్టుకు వెళ్ళారు.
వాళ్ళు ముప్పై ఒకటి లోపు ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్టింగ్ ఎవరు. ఒకటో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి వచ్చిన తర్వాత మీరు ఆయన అడిగితే ఏబి వెంకటేశ్వరరావు ఎవరు నాకు తెలియదే అంటాడు ఆయన. అంతే, ఆయన చెప్పేది అది, తెలియదు అంటాడు ఆయన. సో అంచేత ఆయన్ని టార్గెట్ చేసుకున్నారు, చేశారు.
సార్ పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ బాగా ఉపయోగపడ్డదా సార్ కూటమి?
హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాక్టర్ చాలా గట్టిగా ఉపయోగపడింది. జన సైనికులు నూటికి నూరు శాతం పూర్తి చిత్తశుద్ధితో తెలుగుదేశం వేరు జనసేన వేరు అని ఏ ఒక్కడూ కూడా అనుకోలే. అలాగ వేరు చేయాలని భావించిన వాళ్ళు ముసుగు ముందే తీసేశారు కాబట్టి చాలా అడ్వాంటేజ్ అయింది.
సార్, నోటిఫికేషన్ తర్వాత అనేక సంస్థలు కూటమి వస్తుందని చెప్పారు. కానీ మీరు ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేకం ఎప్పుడైతే మీరు వచ్చారో అప్పుడే చెప్పారు మీరు టీడీపీ జనసేన అలా కలిస్తే బాగుంటుంది.
కూటమి ఏర్పడుతుందని రెండున్నర సంవత్సరాలుగా నేను చెప్తూనే ఉన్నా. ఆ తారీఖు కూడా గుర్తు, జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నుంచి ముందు జనసేన తెలుగుదేశం పార్టీ కలుస్తాయి, ఆ తర్వాత చివరిలో భారతీయ జనతా పార్టీ కూడా వస్తుంది, మూడు పార్టీలు కలుస్తాయి అని చెప్తూ ఇంకో మాట చెప్పా, నేను నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేస్తానన్నాను. అది మటుకు వేసేసారు నన్ను.
ఈ జనాదరణ నేత, లక్షలాది మంది సభకు వచ్చారని చెప్పుకున్న నేత ఒక్కసారిగా ఎందుకు సార్ అంత బ్యాడ్ అయ్యాడు, అంత వ్యతిరేకత ఏర్పడింది?
లక్షలాది మందిని తోలుకొచ్చారు, వాళ్ళు రాలా. వాళ్ళు పోతామరా బాబు అంటే కూడా మళ్ళీ వాళ్ళని బయటికి వెళ్ళనివ్వకుండా వాళ్ళని బంధించిన సంగతి అందరికీ తెలుసు. సో వాళ్ళందరినీ కూడా బలవంతంగా తీసుకొచ్చారు. ఆ చివరి రోజుల్లో మా భీమవరం వస్తే తొమ్మిది వందల ఎనభై బస్సులు వేస్తే అక్కడ ఏడు వేల మంది లేరు, అంటే బస్సుకి పది మంది కూడా రాలా.
సార్ ఇప్పటికే
సో చివరిలో అన్ని మీటింగ్లు, ఆ బస్సు యాత్రలన్నీ అటర్ ఫ్లాప్ అయిపోయినాయి.
సార్, అవినాష్ రెడ్డి షర్మిల మధ్య ఎలా ఉండబోతుంది సార్? ఆ పోటీ ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది?
అంటే టగ్ ఆఫ్ వార్ అయితే ఉంది. మరి షర్మిల గారు నెగ్గే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉందని చాలామంది అంటున్నారు. బట్ టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది.
సార్ త్రిపుల అంచనా మేరకు ఎన్డీఏకి ఎన్ని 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 స్థానాలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో?
దురదృష్టం మమ్మల్ని వెంటాడితే నూట ఇరవై ఐదు, అదృష్టం వెంటాడితే నూట యాభై దాటుతుంది.
సార్, ఈ మధ్య వైసీపీ నాయకులు పోలీసు యంత్రాంగం తెలుగుదేశం వారికి బాగా సహకరించారు, మాకు సహకరించలేదని కొన్ని కామెంట్స్ అయితే చేశారు. దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఏ విధంగా అంటే గతంలో పోలీసులు వేరు, వైసీపీ వేరు కాదు. ఇప్పుడు పోలీసులు పోలీసులుగా, వైసీపీ వైసీపీగా మారిపోయేటప్పటికి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు అంతే. అంబటి రాంబాబు గారిలో ఆందోళన అంతకే పాపం. అక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారు చాలా పెద్ద మెజార్టీతో నెగ్గబోతున్నారు.
సార్, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపులు ఉంటాయా?
కక్ష సాధింపులు చేసే వ్యక్తి నాకు తెలిసి chandrababu naidu గారు కాదు. కానీ చట్ట ప్రకారం శిక్షలు అయితే అమలు చేయాలనేది ప్రజల కోరిక.
మీ నాయకులు బాహిరంగానే చెప్తున్నారు కదా సార్, ఖచ్చితంగా ఎవరైతే పోలీసు కానీ అధికారులు కానీ.
అదే చట్ట ప్రకారం, చట్ట ప్రకారం అంటే జగన్మోహన్ రెడ్డిది అంతా ఇల్లీగల్. తీసుకెళ్తాడు, లేకపోతే చంపుతాడు, లేకపోతే కొడతాడు, ఏవో చేస్తాడు. బట్ చట్ట ప్రకారం వాళ్ళు చేసిన తప్పులకి ఏమేమి శిక్షలు ఉన్నాయో అవి తప్పకుండా లోకేష్ గారు ఉపేక్ష ఉండదు డెఫినెట్గా. అది ఆయన ఆయన కూడా చెప్పారు కదా ఆల్రెడీ, పేర్లు రాసుకున్నామని. వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తారు. చట్ట ప్రకారం శిక్షించకుండా జగన్ రూట్లో శిక్షించడానికి chandrababu naidu గారు కూడా ఒప్పుకోరు.
సార్, ఈ బ్యూరోక్రాట్ సస్పెండ్ విషయంలో మీ రాజకీయ అనుభవంలో మీ అభిప్రాయం ఏంటి? ప్రస్తుతం స్టేటస్ ఐఏ ఐపీఎస్లు ఐఏఎస్లు బదిలీలు కానీ ఐపీఎస్ సస్పెండ్ కానీ, అంటే ఈ- దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఎవరు సస్పెన్షను అంటే యాక్చువల్గా చీఫ్ సెక్రటరీ గారిని కూడా సస్పెండ్ చేసుంటే అద్భుతంగా ఉండేది. ఓకే, బాగానే ఉంది. ఆ మాత్రం జరిగిందంటే కూడా సంతోషమే. కానీ మిక్కిలి సంతోషం కలగల అంతే.
ప్రమాణ స్వీకారం అనౌన్స్మెంట్ చేశారండి బొత్స గారు, సుబ్బారెడ్డి గారు, జగన్ గారు కూడా.
అవును, విశాఖ కేంద్రంగా తొమ్మిదవ తారీఖు చేశారు. అది నాకున్న సమాచారం మేరకు వైజాగ్లో ఉన్న పిచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్లో వాళ్ళు ఒక ఒక మోకరీలాగా అసెంబ్లీ నుంచి ఎవరినైనా బయటికి పంపితే బయట అసెంబ్లీ పెట్టుకుంటారు కదా, అలాగా అక్కడ ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అయినా నాలుగో తారీఖు అర్ధరాత్రి తర్వాత అసలు మీకు ఎవరు కనపడరు. సత్యబాబు గారు అయితే బహుశా ఆయన నెగ్గుతారని అందరూ అంటున్నారు కాబట్టి ఆయన కనపడి నేను ఎప్పుడు చెప్పానని చెప్పి అంటే అనొచ్చు, ప్రెస్ వాళ్ళు వక్రీకరించారని చెప్పినా చెప్పవచ్చు తప్ప తొమ్మిదో తారీఖు ఎవడో పత్తా ఉండడు. ఒకవేళ అంటూ వస్తే అది నేను చెప్పిన ప్రెమిసెస్లో ఉంటుంది, ఉంటే ఉంటుంది. ఎందుకంటే అసలు ఎన్నిక అవ్వకుండా ముఖ్యమంత్రిగా ఎలా ప్రమాణ స్వీకారం చేస్తాడు ఎవడైనా?